మేము Rythu Bandhu గురించి లేకపోయా ఏ మాట్లాడలేకపోతే కలాస్. కేసీఆర్ తీపు మరి కేసీఆర్ తీపిన Revanth Reddy ప్రశ్నించలేదు ఎందుకు? కాంగ్రెస్ గవర్నమెంట్ నీకు లక్షలు ఇచ్చే కోట్లు ఇచ్చేపటికే అప్పుడు
అట్లా ఏది పడితే అది మాట్లాడతారన్న మీరు. అంత దేశం పెద్ద దేశం.
మరి ఎందుకు మేము ఏమో అయింది అయిపోయింది. మరి ఇది కొద్దిగా కోట్లు ముఠ అయిపోయేపటికి కదా ఇప్పుడు నువ్వు సపోర్ట్ చేస్తలేవు. Revanth Reddy దొంగలు తీసుకుపోయి కోట్లు ముఠ అయిపోయింది నీకు.
నీకు కేసీఆర్ ఎన్ని కోట్లు ఇచ్చిండు?
నాకు కేసీఆర్ కోట్లు ఇవ్వలేదు, నాకు Rythu Bandhu టైం పోతాయి. మా బాబు చనిపోతే 5 లక్షల రూపాయలు వచ్చినాయి బీమా. ఇప్పుడు ఇస్తారా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తారా? చచ్చిపోతే 5 లక్షల బీమా.
ఇప్పుడు బీమా లేదా?
నేనేం జరుగుతుంది, ఏం జరుగుతుంది ఇప్పుడు? అది ఏం చెప్తున్నాడు కదా, పాత పథకాలు ఏం చెప్తున్నాడు కదా. ఇప్పుడు దళిత బంధు తీసేసి అన్ని బంధులు కాదు ఇప్పుడు.
కొత్త పథకాలు వస్తాయి.
Rythu Bandhu కరెక్ట్ వాడింది ఎందుకు? Rythu Bandhu కరెక్ట్ వాడింది ఎందుకు? అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేది లేకుంటే
ఈ ఒక్కసారికి లేట్ అవుతుందేమో, నెక్స్ట్ ఇస్తారు వచ్చాను. ఎందుకు ఇయ్యరు? ఇస్తారు వాళ్ళకైనా.
కేసీఆర్ ఎలక్షన్ ముందు ఉంచుకునే పైసలే వాళ్ళకి కాంగ్రెస్ గవర్నమెంట్ నీకు కోట్లు ముఠ అయిపోతానికి నువ్వు తప్పు చేస్తావు ఇప్పుడు.
నీకెన్ని కోట్లు ఇచ్చిండు అన్న కేసీఆర్?
టైం పోతుంది ఇప్పుడు ఎందుకు పడతావు నువ్వు?
కేసీఆర్
సపోర్ట్ చేస్తావు కాంగ్రెస్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
మీ కేసీఆర్ మీ కేసీఆర్ ఎన్ని కోట్లు ఇచ్చిండు?
కేసీఆర్ టైంకు Rythu Bandhu వేసిండు. నీకు ఎన్ని కోట్లు ఇచ్చిండు?
అవును. నీ పేరేం పేరన్నా?
Revanth రెడ్డికి ఎన్ని కోట్లు ఇచ్చింది చెప్పు. నువ్వు సపోర్ట్ చేస్తావు ఇప్పుడు?
రేవంత్ రెడ్డికి అడుగు.
Revanth Reddy నేను కలుగుతా, నీకు కలుగుతాను, రేవంత్ రెడ్డికి కలుగుతా. నువ్వు డబ్బు వరకు కూడా మొక్కితే కాలు మొక్కితే అమ్మల ఏ సత్యం కదా.
నేను వాళ్ళ కాలు మొక్కితే నీకేం ప్రాబ్లం అన్నా?
Rythu Bandhu రావాలి. మరి Rythu Bandhu రావాలి ఎట్లా? టైంకు పంటకు పైసలు ఎన్ని ఉంటాయి?
నువ్వు ఫస్ట్ ఆ దోకత్తర్
యూరియా దొరుకుతుంది.
లేదా దోకత్తర్ నుంచి రండి. ఈడ రైతు మరి ఈడ పొలం కౌలు
అత్త ఏం చేస్తావు?
వచ్చి నేనే వ్యవసాయం చేయన్నా, వచ్చి నేనేం చేస్తా?
Rythu Bandhu వాడిని ఏం చేస్తావు?
అడుగుదాం, డైరెక్ట్గా అడుగుదాం.
దున్నడానికి కరెక్ట్ టైంకి వస్తున్నా ఇలా ఇచ్చేస్తావు దున్నడానికి. వ్యవసాయం పనులు వెళ్తుండే ఇప్పుడు వెళ్తారు, ఏం చేస్తారు?
ఇప్పుడు ఆ కేసీఆర్ 6 లక్షల కోట్లు తిన్నాడు, దాని గురించి అడుగుతలేవు.
ఢిల్లీకి వస్తే 14 కోట్లు అయినాయి. ఎందుకంటే ఎవరి కోసం మీరు ఢిల్లీకి మొదలు కదా Revanth Reddy గారు.
6
ఏం సార్ రా
అరే నరేంద్ర మోడీ పిఎం కలవద్దా?
నరేంద్ర మోడీకి ఒకసారి వేయండు, మీ గాంధీ సోనియా గాంధీ వస్తానికి ఎందుకేండు? నీకు 5 కోట్లు ముట్టే మనకి సపోర్ట్ చేస్తారా?
మీకెన్ని కోట్లు పుట్టినాయి అన్న?
కాదు, ఇప్పుడు Revanth Reddy కి బాగా సపోర్ట్ ఇస్తున్నావు, మాట్లాడతలేవు ఇప్పుడు. మరి న్యూస్లో చెప్తారు rythu bandhu పడితే న్యూస్లో ఎందుకు చెప్తలేవు మరి? ఇప్పుడు
చెప్తున్నా, రోజు చెప్తున్నా, మీరు వింటలేరు అది.
చెప్తున్నా నేను, పిఎంఆర్ న్యూస్ మొత్తం చెప్తున్నా నేను.
మరి అడుగుతున్నా, అడగకపోతే ఏం చేస్తున్నా నేను?
అడిగింది లేదు, చేసింది లేదు. నిరుద్యోగ గురించి మాట్లాడుతున్నావు. నిరుద్యోగులు తిండి ఏంటో తింటుర్రు. మేము పంట పండిస్తేనే మీరు తింటారు కదా.
ఇప్పుడు నువ్వు దోకత్తర్లో పంట పండిస్తున్నావా?
పండిస్తలేదా? దోకత్తరు ఉంటే ఉత్తరం కూకుంటారు, కుక్కుడు పని చేస్తారు ఆడుకుంటారా? పంట పండిస్తేనే తింటారు.
నువ్వు రా మరి, నువ్వు కూడా రా, నువ్వు కూడా పని చేయాలి కదా, వ్యవసాయం చేయాలి కదా.
అవుతుంది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఇట్లా అయితే నాకు తెలిసే వచ్చినా నేను.
ఏంది?
కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కరెంట్ బంద్ అయితే తెలిసే వచ్చినా నేను ఖత్తర్కు. అంతకుముందు కరెక్ట్ 24 గంటలు కరెక్ట్ ఉంది.
నువ్వు దోకత్తర్ ఎన్ని రోజులే?
నేను 6 నెలలు అవుతుంది.
మరి 6 నెలలకు
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఇదే బాగా పడుతుంది.
ముందు తెలుసా నీకు కాంగ్రెస్ వస్తుందని?
100% కాంగ్రెస్ వస్తుంది అంటే వస్తుంది సర్వే చెప్పిన కాబట్టి మేము వచ్చలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కరెంట్ పోతా నాకు తెలుసు.
ఫోటోలకి వేసినావు మొన్న.
వేరే చెప్తే నీకు ఎందుకు? నీకు గవర్నమెంట్ వచ్చింది కలా చెప్పి ఇప్పుడు నీ అసలు కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ సత్వనా చేస్తారు.
ఏం కదా, టెన్షన్ తీసుకోకుండా అన్ని మంచి జరుగుతాయి.